హాయ్ అండి, welcome to my channel. మీరందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు నేను వచ్చేసి ఎంతో సింపుల్గా చేసుకునే ఒక మంచి రెసిపీ అయితే చేయబోతున్నాను. ఏంటా అనుకుంటున్నారా? అరటికాయ పులుసు అండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలో ఏంటో ప్రాసెస్ అయితే చూపిస్తానండి. ముందుగా మనకి కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి అరటికాయలు అనమాట అండి. నేను వచ్చేసి ఒక 3 అరటికాయల వరకు తీసుకున్నానండి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక బౌల్ నిండుగా వాటర్ అయితే తీసుకుని ఇప్పుడు ఇందులోకి మనం కొంచెం అంత ఉప్పు అలాగే కొంచెం అంత పసుపు అయితే వేసుకుని పక్కన పెట్టుకోవాలండి. తీసుకున్న అరటికాయల్ని ఇలా పీల్ అయితే తీసేసుకుని మనం పసుపు ఉప్పు కలిపిన వాటర్లోకి అయితే వేసుకోవాలండి. ఇలా మొత్తం అరటికాయలన్నీ కూడా పీల్ అయితే తీసేసుకుని పసుపు ఉప్పు కలిపిన వాటర్లో అయితే వేసుకున్నాం కదండి. ఇలా వేసుకున్న తర్వాత ఈ అరటికాయని ఇలా చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలండి. మనకి అరటికాయ పులుసు ప్రిపేర్ చేసుకోవడం కోసం కాబట్టి మరీ చిన్నగా కాకుండా కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసుకుంటే బాగుంటుంది అనమాట అండి. చూసారు కదండి, అరటికాయలు మొత్తాన్ని కూడా ఈ విధంగా కట్ చేసి వాటర్లో వేసి పక్కన పెట్టేసుకోండి. నేను అరటికాయ పులుసులోకి ఎగ్స్ కూడా వేయాలనుకుంటున్నానండి. ఇలా ఎగ్స్ కూడా వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ముందుగా అయితే నేను ఎగ్స్ అయితే ఉడికించి పక్కన పెట్టేసుకున్నాను. ఇలా ఎగ్స్కి ఘాట్లు అయితే పెట్టుకోవాలండి. ఇలా ఘాట్లు పెట్టుకోవడం వల్ల మనకి ఆయిల్లో వేసినప్పుడు పేలిపోకుండా ఉంటాయి అన్నమాట అండి. ఇలా ఘాట్లు అయితే పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనము పసుపు అయితే వేసుకోవాలండి. ఇలా పసుపు అయితే వేసుకున్న తర్వాత ఈ కోడిగుడ్లకి ఈ పసుపు అంతా పట్టేటట్టుగా మంచిగా మసాజ్ అయితే చేసుకోవాలన్నమాట అండి. ఈ విధంగా పసుపు అయితే అప్లై చేసిన తర్వాత పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనము ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే తీసుకుని శుభ్రంగా కడిగేసి నానబెట్టుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి అయితే పెట్టుకుని ఇందులోకి ఒక 5-6 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఈ ఆయిల్ అనేది కాస్త వేడైన తర్వాత ఇప్పుడు ఇందులోకి కోడిగుడ్లకు పసుపు రాసి పక్కన పెట్టుకున్నాం కదండి, ఈ కోడిగుడ్లను అయితే ఇప్పుడు ఈ ఆయిల్లోకి అయితే వేసేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత చిన్న మంట మీద మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి, లేదంటే మనకి అడుగు పట్టేస్తుంది అనమాట అండి. చూసారు కదా, కోడిగుడ్లు అనేవి ఈ విధంగా ఫ్రై అవుతే సరిపోతుందండి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఈ కోడిగుడ్లను తీసుకుని ఒక బౌల్లోకి అయితే వేసేసుకోండి. ఇప్పుడు మనము ఇదే ఆయిల్లో కర్రీ అయితే ప్రిపేర్ చేసుకుందామండి. ముందుగా ఇందులోకి కొంచెం అంతా మెంతులు అయితే వేసుకోవాలండి. ఇలా మెంతులు వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము చిన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు అలాగే పచ్చిమిర్చి చీలికలు అయితే వేసుకోవాలండి. నేను వచ్చేసి మీడియం సైజు ఉల్లిపాయలు ఒక 3 వరకు తీసుకున్నానండి. అలాగే పచ్చిమిర్చి వచ్చేసి ఒక 2 వరకు తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి మనము కొంచెం అంత సాల్ట్ అయితే వేసుకోవాలండి. ఇలా సాల్ట్ వేసుకోవడం వల్ల మనకి ఉల్లిపాయ ముక్కలు అనేవి తొందరగా ఫ్రై అవుతాయి అన్నమాట అండి. ఇలా సాల్ట్ అయితే వేసుకున్న తర్వాత మంచిగా ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనకి ఈ ఉల్లిపాయ ముక్కలు అనేవి మంచి బంగారు రంగు వచ్చేటంత వరకు కూడా చిన్న మంట మీద కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదా, మనకి ఉల్లిపాయ ముక్కలు అనేవి ఈ విధంగా ఫ్రై అవుతే సరిపోతుందండి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము అరటికాయ ముక్కలు అయితే కోసుకుని వాటర్లో అయితే వేసుకు పక్కన పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు ఈ అరటికాయ ముక్కల్ని వాటర్ లేకుండా తీసుకుని ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకోవాలండి. ఇలా మొత్తం అరటికాయ ముక్కలన్నీ కూడా వేసుకున్న తర్వాత మంచిగా ఒకసారి బాగా కలుపుకోవాలన్నమాట అండి. ఈ అరటికాయ ముక్కలు అనేవి చక్కగా ఈ విధంగా ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత ఒకసారి అయితే మూత పెట్టేసి అయితే ఈ అరటికాయ ముక్కల్ని మగ్గించుకోవాలన్నమాట అండి. మూత పెట్టేసి అలా వదిలేయకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి, లేదంటే మనకి అడుగు పట్టేస్తుంది అనమాట. చూసారు కదండి, మనకి అరటికాయ ముక్కలు అనేవి చక్కగా మగ్గిపోయాయి కదండి. చూస్తేనే తెలిసిపోద్ది అనమాట అండి. మీకు ఇలా చూస్తే తెలియకపోతే కనుక గరిటతో అరటికాయని ఇలా కట్ చేస్తే ఈజీగా కట్ అయిపోద్ది అనమాట అండి. అప్పుడు మనకి అరటికాయ ముక్క అనేది బాగా మగ్గిపోయిందని అర్థం అనమాట అండి. అరటికాయ ముక్కలు అనేవి ఈ విధంగా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు అయితే వేసుకోవాలండి. అలాగే రుచికి సరిపడినంత సాల్ట్ అయితే వేసుకోవాలండి. ఇలా పసుపు ఉప్పు వేసుకున్న తర్వాత మంచిగా ఒకసారి బాగా కలుపుకోవాలన్నమాట అండి. ఇలా ఒక నిమిషం పాటు చక్కగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము కారం అయితే వేసుకోవాలండి. నేను వచ్చేసి 1.5 టేబుల్ స్పూన్ వరకు కారం అయితే వేసుకుంటున్నానండి. మీరైతే మీరు తినే కారానికి తగ్గట్టుగా కారం అయితే యాడ్ చేసుకోండి. పులుసు కర్రీలు అనేవి ప్రిపేర్ చేస్తున్నప్పుడు మనకి కారం అనేది కాస్త ఎక్కువగానే పడుతుంది అనమాట అండి. చూసారు కదా, ఇలా కారం అయితే వేసుకున్న తర్వాత మంచిగా ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక నిమిషం పాటు చక్కగా ఫ్రై చేసుకోవాలన్నమాట అండి. చూసారు కదా, ఈ విధంగా ఒక నిమిషం పాటు చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము వాటర్ అయితే వేసుకోవాలండి. వాటర్ అనేది మరీ ఎక్కువగా కాకుండా ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ అయితే వేసుకోవాలండి. ఇలా వాటర్ అయితే వేసుకున్న తర్వాత మంచిగా ఒకసారి బాగా కలుపుకోవాలన్నమాట అండి. ఈ వాటర్ అంతా కూడా ఇంకిపోయేటంత వరకు కూడా మూత పెట్టేసి చిన్న మంట మీద ఉడికించుకోవాలన్నమాట అండి. ఇలా వాటర్ వేసి ఉడికించడం వల్ల మనకి అరటికాయ ముక్క అనేది చక్కగా ఉడుకుతుంది అనమాట అండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట అండి. చూసారు కదా, వాటర్ అంతా కూడా ఇంకిపోయిన తర్వాత మనం చింతపండు అయితే నానబెట్టి పక్కన పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు ఈ చింతపండు గుజ్జునైతే వేసుకోవాలండి. ఇలా చింతపండు గుజ్జు మొత్తాన్ని కూడా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోవాలన్నమాట అండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మనం ఈ పులుపుని అనేది అడ్జస్ట్ చేసుకోవడం కోసం తగినంత వాటర్ అయితే వేసుకోవాలండి. నేను వచ్చేసి ఒక 2 గ్లాసుల వరకు వాటర్ అయితే వేసుకున్నానండి. ఇలా వాటర్ అయితే వేసుకున్న తర్వాత మంచిగా ఒకసారి బాగా కలుపుకోవాలన్నమాట అండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మీకు ఒకవేళ సాల్ట్ ఏమైనా సరిపోకపోతే కనుక ఈ టైంలో యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులోకి మనము ఉడికించి పక్కన పెట్టుకున్న కోడిగుడ్లను అయితే వేసేసుకోవాలండి. పచ్చి అరటికాయ పులుసులో మనం ఇలా కోడిగుడ్లు అయితే వేసుకుని ప్రిపేర్ చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట అండి. చూసారు కదా, ఇలా కోడిగుడ్లన్నీ వేసేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలండి.
ఇప్పుడు ఇందులోకి మనము కొంచెం అంత బెల్లాన్ని అయితే వేసుకుందామండి. ఇలా బెల్లం వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట అండి. బెల్లం అనేది మరీ ఎక్కువగా కాకుండా చాలా తక్కువగా వేసుకోండి. ఇలా బెల్లం కూడా వేసుకున్న తర్వాత మంచిగా ఒకసారి బాగా కలిపేసుకుని మూత పెట్టేసి ఉడికించుకోవాలన్నమాట అండి. చూసారు కదా, ఈ విధంగా బాగా మరిగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము వెల్లుల్లి జీలకర్ర పేస్ట్ అయితే వేసుకోవాలండి. ఇలా వెల్లుల్లి జీలకర్ర పేస్ట్ అయితే వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకుని మూత పెట్టేసి మరి కాసేపు అయితే ఉడికించుకుందామండి.
కర్రీ అనేది మరీ దగ్గరికి అయిపోయేటంత వరకు ఉడికించుకోకూడదండి. మనకి ఇలా కాస్త పల్చగా ఉంటేనే టేస్ట్ అయితే బాగుంటుంది. అలాగే చల్లారిన తర్వాత కూడా కాస్త గట్టిపడుతుంది కాబట్టి ఈ విధంగా అయిన తర్వాత మనం స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలండి. పులుసు అనేది ఈ థిక్నెస్లో ఉంటే సరిపోతుంది అనమాట అండి. మనకి చల్లారిన తర్వాత ఇంకాస్త గట్టిపడిపోతుంది కాబట్టి ఈ విధంగా ఉంటే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి మనము కొంచెం అంత కొత్తిమీర అయితే వేసుకుందామండి. ఇలా కొత్తిమీర కూడా వేసుకున్న తర్వాత మంచిగా ఒకసారి బాగా కలిపేసుకుని మంచిగా సర్వ్ చేసుకోవడమే అనమాట అండి. చూసారు కదండి, ఎంతో టేస్టీ అయిన పచ్చి అరటికాయ పులుసు అయితే రెడీ అయిపోయిందండి. ఇందులోకి ఇలా కోడిగుడ్లు కూడా వేసుకుని చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట అండి. ఈ విధంగా ఎప్పుడైనా ట్రై చేయకపోతే మాత్రం డెఫినెట్లీ అయితే ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ విధంగా ఎప్పుడైనా ట్రై చేయకపోతే మాత్రం డెఫినెట్లీ ట్రై చేసి ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్లో చెప్పడం మాత్రం మర్చిపోవద్దండి. సరేనా అండి, ఇంకొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.